Hello guys, welcome back to our channel. అందరికీ హ్యాపీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు టెంపుల్ వెళ్ళలేకపోతున్నాం. ఇంకా నిన్న అయితే మా హస్బెండ్ బర్త్డే జరిగిందనమాట. బర్త్డేకి సంబంధించినవన్నీ నేను ఒక వ్లాగ్లో పెట్టేస్తాను. ఇంకా ఈరోజైతే మేము ఇప్పుడే పనంతా అయిపోయి టీ తాగి అటుకులు తింటున్నాం అనమాట. యాక్చువల్లీ నేను ఏకాదశికి ఫాస్టింగ్ ఉంటాను, ఈసారి ఉండట్లే అనమాట. కొంచెం హెల్త్ సపోర్ట్ చేయట్లే. పక్కన బోరేస్తున్నారు, స్టార్ట్ చేసిర్రు. ఇవాళ మార్నింగ్ నుంచి నైట్ దాకా మాకు ఇంకా అయిపోతుంది. మా బండి వచ్చింది కదరా నాని, ఏం చేస్తుర్రు?
కొట్టెత్తుదు. ఏమి కొట్టెత్తు?
ఇంకా నాన్న ఎటు పోయిండు?
ఎక్కడికి పోయిను?
ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం లైవ్స్ కూడా లైవ్ టుగెదర్ నేను మా హస్బెండ్ పెడతామన్నమాట. ఎందుకంటే తను బయటికి వెళ్ళిండు, అంటే వేరే ఫ్రెండ్స్తోని విజిట్ చేయడానికి వెళ్ళిండు అనమాట. ఎక్కడికి అనేది
అమ్మ లోపల లావాకి లా లా లా
ఏందో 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 గంట అవుతుంది నువ్వు ముచ్చట చెప్పేసరికి. అయితే ఇద్దరం కలిసి
లావాకి చూపిస్తానా?
సరే సరే. అయితే ఇద్దరం కలిసి అయితే లైవ్ టుగెదర్ పెడతామన్నమాట, మా హస్బెండ్ నేను కలిసి. ఎందుకంటే తను అక్కడ నేను ఇక్కడ ఉన్నాం కదా ఇప్పుడు. సో ఆ ప్లేసెస్ అన్నీ నేను కూడా ఫస్ట్ మీతోని లైవ్లోనే చూద్దాం, ఎట్లుంటాయో చూద్దాం అక్కడ. అండ్ ఫ్రెండ్స్తో వెళ్ళిండు అనమాట. ఇంకా ఈరోజు టెంపుల్కి వెళ్ళలేకపోతున్నాను ఒక ఫీలింగ్ అవుతుంది. అండ్ హెల్త్ కూడా కొంచెం సపోర్ట్ చేయట్లేదు. సో అందుకని, సో హెల్త్ ఇంపార్టెంట్ కదా. ఇంకా సో ఈసారి కొంచెం రెస్ట్ అనమాట. ముగ్గులైతే నేను ముగ్గులు తీసి పెడదామంటే డైలీ రెగ్యులర్గా ఇంటి ముందు తీగల ముగ్గులు, ముత్యాల ముగ్గులు అవన్నీ వేస్తున్నాను. బట్ రోజు వీడియో తీయడానికి నాకైతే కుదురుతలేదు. ఎవరైనా వీడియో తీసేవాళ్ళు, సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనేమో చేయొచ్చు. ఏ పెద్ద ప్రాసెస్ ఒక్కసారని కాదు, చాలా ముగ్గులు తీసి పెట్టొచ్చు. బట్ ఇంకా లేదు. ఇంకా నేను ముగ్గు ఏదైనా వీడియో స్టార్ట్ చేసేసరికి నా బిడ్డ వచ్చి కథం అందులో ఇన్వాల్వ్ అయిపోతుంది. ముగ్గేస్తే ముగ్గులో ఇన్వాల్వ్ అయిపోతుంది, ఏ పని చేస్తే ఆ పనిలో నేను చేస్తాను ఇన్వాల్వ్ అయిపోతుంది అనమాట. సో అందుకనే కొంచెం నాకు తెలిసిన చాలా విషయాలు కూడా, చాలా వంటకాలు, చాలా ఏదైనా ఉంటే కదా అవన్నీ ఇవి కూడా చెప్పలేకపోతున్నాను అనమాట. సో ఇవాళ వైకుంఠ ఏకాదశి కాబట్టి అందరూ ఉత్తర ద్వార దర్శనం తప్పకుండా చేసుకొని వాళ్ళు కూడా ఇంకా చేసుకోండి తొందరగా. నాకైతే ఈసారి ఆ అదృష్టం దక్కలేదనుకోండి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే నెక్స్ట్ థింగ్ ఏంటంటే నేను ఈ సంక్రాంతి అయితే ఎవ్రీ సంక్రాంతి మమ్మీ వాళ్ళ మ్యాక్సిమం మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరనే చేసుకుంటా. లాస్ట్ ఒక 1 ఇయర్ అంటే అప్పుడు కూడా ఏం చేసిన అంటే సంక్రాంతి రోజు అట్లీస్ట్ సంక్రాంతి రోజైనా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు వేయకపోతే నాకు మనసున పట్టదనమాట. మా ఇంట్లో మబ్బుల 3కి అట్లా లేచేసి ముగ్గులు పండగ అంతా చేసేసుకొని, మా విలేజ్లో పండగ అంతా చేసేసుకొని, మా ఇంట్లో పండగ అంతా చేసేసుకొని మళ్ళీ 7 o'clock వరకు మా ఇంటికి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. చాలా డిస్టెన్స్, 1 hour, 1.5 hour journey పడుతుంది. అయినా సరే వెళ్ళిపోయి అక్కడ ముగ్గేసేదాన్ని అనమాట. కానీ ఈసారి మమ్మీ వాళ్ళ ఇల్లు లేదు, అత్త వాళ్ళ ఇల్లు లేదనమాట. ఇక్కడ సిటీలో, ఇక్కడ కూడా మా
అత్త వాళ్ళ ఇల్లు.
ఇక్కడ సిటీలో అనమాట. ఇక్కడనే ఇంకా ఈసారి పండగ సెలబ్రేషన్స్, న్యూ ఇయర్ కూడా ఇక్కడనే అయిపోయింది, సంక్రాంతి కూడా ఇక్కడనే. ఈసారి అన్నీ నేను మీతో షేర్ చేస్తాను. శ్రేష్టకి భోగిపళ్ళు పోస్తాం కదా, ఆ భోగిపళ్ళు కూడా
అమ్మ బత్త చాయ్ ఉంది.
భోగిపళ్ళ కూడా వీడియో నేను ఎట్లా ఎట్లా పోయాలి, ఏమేమి చేయాలి అనేది వీడియో పెడతానమాట. 1 to 5 years పిల్లలకి, కొందరు 10 years వరకు పోస్తారు, అంటే 9 years లోపు వరకు పోస్తారు. కానీ దాదాపు అయితే 1 to 5 years, 5 years లోపు అయితే పోస్తారనమాట. మా పాపకి కూడా ఈసారి భోగిపళ్ళు పోస్తాను భోగి రోజు. అంటే మా సోమవారం భోగి అవుతుంది, మంగళవారం సంక్రాంతి అవుతుంది కదా. ఇంకా కనుమ రోజు యాక్చువల్గా అయితే మా అంటే ఇటు తెలంగాణ, ఈ తెలంగాణలో దాదాపు సంక్రాంతి రోజే నాన్ వెజ్ తెచ్చుకుంటారు. ఇంట్లో దుర్గమ్మలు ఏమన్నా ఉంటే వాటికి కోళ్ళు కోస్తారనమాట. కానీ ఈసారి ట్యూస్డే వచ్చింది. ట్యూస్డే నాకు ఫాస్టింగ్ కాబట్టి ఎలాంటి Monday fastings, Tuesday fastings, Monday ఎట్లాగో ఏం చేయము, జస్ట్ అప్పాలు చేసుకుంటాము. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత అప్పాలు చేసుకుంటే ముందే పండగ వరకు అప్పాలే అయిపోతున్నాయి కొందరు అయితే చేసుకున్నారా. కానీ ఇంతకు ముందుకైతే ఏం చేసేటోళ్ళంటే ఒక 2 days ముందు, లేదంటే భోగి నాడు సంక్రాంతి నాడు అప్పాలు చేసుకుంటూ ఆ రోజు ఎంజాయ్ చేస్తూ అప్పాలు చేసుకుంటూ దావత్ ఏమైనా ఉంటే చేసుకునేటోళ్ళు అనమాట. అయితే నేనైతే రేపటి నుండి అప్పాలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. రేపు సాటర్డే కదా, రేపటి నుండి చేద్దాం అనుకుంటున్నాను. హౌస్ అయితే క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఇల్లు దులుపుకోవడం, బట్టలు ఉంటాయి కదా కట్టేసి బిటెన్స్ అన్నీ పిండేసుకోవడం అన్నీ అయిపోయినాయి అనమాట. అటుకులు తినక చాలా డేస్ అవుతుంది. నిన్న మా హస్బెండ్ బయటకు వెళ్తున్నాడు అని చెప్పేసి అటుకులు పోపేసి.